ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగుచున్నది.
నా హృదయం పొంగుతున్నది. నేను రాజును గూర్చి
నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను.
నా నాలుక త్వరగా
నా నాలుక త్వరగా రాయువాని కలం వలెనున్నది.
నరుల అతి సుందరుడై ఉన్నావు.
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు.
నీ పెదవుల పోయబడి కావున నిత్యము
నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
నిత్యము
శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము.
శూరుడా
నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము.
ధరించుకుని నీ సత్యమును వినయంతో కూడిన నీతిని స్థాపించు ప్రభావం ధరించుకున్న
సత్యము వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరు.
నీ దక్షిణ హస్తము
నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. నీ బాణములు వాడిగలవి.
బాణములు వాడిగలవు. నీ ప్రజలు
ప్రజలు నీ చేత కూలుదురు.
నీ బాణములు రాజుల గుండెలలో దాచును.
నీ బాణములు రాజు శత్రువుల గుండెల్లో చొచ్చును.
దేవా, నీ సింహాసనం
దేవా, నీ సింహాసనం నిరంతరము నిలుచును. నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
నేను కావున
కావున దేవుడు నీ దేవుడే చలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
అభిషేకించున్నాడు. నీ వస్త్రము
నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్టు వాసనే.
అగరు వాసన
దంతముతో కూడిన నగరులో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. నీ దయనొందిన స్త్రీల రాజు కుమార్తెలు ఉన్నారు.
దయానంది స్త్రీ రాణి
రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని
నీ కుడి పార్శ్వమున నిలిచి ఉన్నది.
నీ కుడి పార్శ్వన నిలుచుచున్నది. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవి యొగ్గుము.
మరి ఆలోచించి
నీ స్వజనమును, నీ తండ్రి ఇంటిని మరువము.
స్వజనము
ఈ రాజు నీ ప్రభు అతని సౌందర్యమును కోరినవాడు. అతనికి నమస్కరించుము. తూరు కుమార్తె నైవేద్యం తీసుకుని వచ్చును. జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకుదురు.
వెతుకుదురు.
అంతఃపురముల నుండి రాజకుమార్తె కేవలం మహిమ కలది.
అంతఃపురంలో నుండి రాజకుమార్తె
ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది. విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుచున్నది.
ధరించుకొని రాజు
ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకుని రాబడుచున్నారు. ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు. రాజనగరంలో వారు ప్రవేశించుచున్నారు. నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు. భూమి అంతటా నీవు వారిని అధికారులుగా నియమించుదువు. తరములన్నిటిను నీ నామం జ్ఞాపకం ఉన్నట్లు నేను చేయుదును. కావున జనులు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ఆమేన్. చివరి వచనం ఒకసారి చూద్దాం. తరములన్నిటిను నీ నామము జ్ఞాపకమున్నట్లు నేను చేయుదును.
తరములన్నిటిలో నీకు
కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు.
కావున సర్వకాలం మీద నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురు.